Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
sangareddy జిల్లా zaheerabad నియోజకవర్గం న్యాలకల్ మండలం మామిడిగి గ్రామ రైతు వీడియో తీసి ఆవేదన వినిపిస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో నిమ్జ్ కంపెనీకి భూములు ఇవ్వమని అక్కడ ఉన్న రైతులు అంటున్నారు. రైతులు పాస్ పుస్తకాలు పెట్టి బ్యాంకులో లోన్ తీసుకోవాలంటే ఇవ్వటం లేదంటున్నారు. భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆపేశారు. రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. రైతు రాజిరెడ్డి మాట్లాడే ఈ వీడియో చూద్దాం.
zaheerabadలో నిమ్జ్లో భూములు కోల్పోతున్న రైతులకు ఈ గవర్నమెంట్ చాలా అన్యాయం చేస్తుంది. ఒక్కసారి రైతులు ఆలోచించండి, గవర్నమెంట్ దగ్గర న్యాయం లేదు కాబట్టి మనకు రిజిస్ట్రేషన్లు బంద్ చేయడము, రిజిస్ట్రేషన్లు ఎవరైనా తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళ పేరు నుంచి వాళ్ళ పిల్లలకు చేయకపోవడము, ఇక్కడ ఉన్న చెరుకు ఫ్యాక్టరీ బంద్ చేయడము, మనకు రోడ్లు వేయకపోవడము అనేది ఇక్కడ కొన్ని కొన్ని రైతులకు డెవలప్మెంట్ అన్నీ ఆపేస్తే తప్పనిసరి లోన్లు మన క్రాప్ లోన్లు ఇవ్వకపోవడము, ఇవ్వనివ్వకపోవడము, ఇట్లాంటి దౌర్జన్యం చేస్తుంది. అంతేగాని చట్టం ప్రకారం వస్తే వాళ్ళ చట్టమే ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర న్యాయమే ఉంటే రైతుల దగ్గర ఏ సిగ్నేచర్ లేకుండా మన భూములు లాక్కోమనండి వాళ్ళ దమ్ముంటే. అట్లా చేయకుండా మనకే మన మనం మనకి కొంతమందికి బ్రోకర్లకు పెట్టి మనం మనకే ఇక ఎట్లా కూడా పోతాయన్న ఒక విధానం తప్ప మరొక మార్గం లేదు. న్యాయం అనేది పూర రైతుల దిక్కుంది. దయచేసి ఎవరు ఈ రాసిచ్చేవాళ్ళు ఒక నలుగురారా మారతారని ఈ వీడియో తీస్తున్నాను. వాళ్ళ దగ్గర న్యాయం లేదు. మనకు ఎట్టి పరిస్థితుల్లో సతాసి ఒక రైతులకు అమాయకమైన రైతులు ఒక్కటి కారు, వీళ్ళు ఎట్లనన్నా మేము ఏం చేసినా వీళ్ళు ఉట్టుకుంటారు, వీళ్ళ దగ్గర ఏం గుంజుకున్నా ఉన్న బట్టలు గుంజుకున్నా వీళ్ళు ఏమన్నారు అనే విధంగా గవర్నమెంట్ ఉంది. ఆ పోయిన గవర్నమెంట్ అట్లా సతాసి భూములు గుంజుకుంది. ఇప్పుడు ఈ ఉన్న గవర్నమెంట్ ఇట్లా మనకు రైతులకు చిన్న చూపుగా న్యాయపరంగా రాకుండా చిన్న చూపుగా ఇక్కడ ఉన్న మార్కెట్ రేట్ ఇవ్వకుండా ఇక్కడ ఏది న్యాయం చేయకుండా మన భూములు లాక్కుంటుంది. మరి రైతులు కూడా ఎట్లా కూడా పోతాయన్న విధానం బాగా నెత్తిలకెళ్ళి తీసేయండి. వాళ్ళ దగ్గర అంత న్యాయం ఉంటే మనకింత అవి ఇవి బంద్ చేయడం అవసరం లేదు. వచ్చుడు వచ్చుడు పోలీసులకు తీసుకొని వచ్చుడు, మన భూములు కబ్జా చేసుడే ఉంటుండే. ఆ న్యాయం లేకపోయి మనది మనకే వచ్చి రాసిచ్చే విధంగా వాళ్ళు మనకు ఆ ప్రవర్తన చేస్తుంది గవర్నమెంట్. ఒక్కసారి ఆలోచించండి. భూములు నిమ్జుకు రాసి ఇవ్వకుండా పదే పదే చెప్తున్నాం. ఏదైనా వీళ్ళు మళ్ళీ గట్టిగా మనకు గట్టిగా మనపై ఏదైనా దౌర్జన్యం చేస్తే మనం కోర్టు పరంగా మనం న్యాయం పొందే వరకు కొట్లాడదామని ఈ పదేళ్ల నుంచి చెప్తున్నాం పదే పదే. ఒక్కసారి ఆలోచించి నిమ్జుకు భూములు రాసివ్వకుండాని మేము ఈ రైతులకు కోరుతున్నాం. జై కిసాన్, జై జవాన్.